నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వికసిత భారత్ సంకల్పయాత్రలో భాగంగా సిద్దిపేట జిల్లా ములుగు మండలం కుట్యాల్ గ్రామంలో గల గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రభుత్వం నియమించిన బ్యాంక్ అధికారులు, మెడికల్ సిబ్బంది, doctors, SBI bank Manjira management, Lakshmakkapalli sarpanch Anaboina Narasimhulu ప్రజలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ మండలాధ్యక్షులు రమేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు జన్ ధన్ యోజన, ముద్రా లోన్లు, కిసాన్ సామాన్ యోజన మరియు ఆరోగ్య బీమా, జీవన్ జ్యోతి లాంటి పథకాల గురించి, గ్రామాల్లో క్షయవ్యాధి నివారణకు ప్రభుత్వం చేపడుతున్న సేవల గురించి అధికారులు వివరించారని తెలిపారు. పిహెచ్సి డాక్టర్లు, ఆశా వర్కర్ల సహకారంతో క్షయవ్యాధి నుంచి ఓ వ్యక్తి బయటపడ్డాడని తెలియజేశారు. అదేవిధంగా బ్యాంక్ అధికారులు డాక్టర్, సర్పంచ్ అనబోయిన నరసింహులు మాట్లాడుతూ ప్రజలందరూ కేంద్ర ప్రభుత్వ సేవలను, పథకాలను ఉపయోగించుకొని ఆరోగ్యంగా, ఆర్థికంగా ముందుకు వెళ్లాలని వివరించారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు, లక్ష్మక్కపల్లి గ్రామ ప్రజలు, వివిధ అధికారులు, ములుగు మండల అధ్యక్షులు పల్లె రమేష్ యాదవ్ మరియు గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా గత 2 ఏళ్ల క్రితం ఒక 300 సిలిండర్, 400 సిలిండర్లు లేని ప్రజలకు కూడా ఇప్పించాము. మన గ్రామంలో ఎవరికైతే లేడీస్ పేరు మీద అయితే గ్యాస్ సిలిండర్ లేవో, ఎవరైతే కొత్తగా లగ్గం చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా ఎవరన్నా నిరుపేదలుండి కట్టెల పొయ్యిల మీద వండుకునే వాళ్ళకి, ఇక ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న ఇట్రా.